బ్రెడ్, జాము, పిస్తా, బాదం, షుగరు, కాఫీ రేట్లు తగ్గినాయి. సబ్బు, పేస్టు, ఆయిల్, షాంపూ తక్కువ ధరలో వస్తుంది.
భారత్ మాతాకి. మరొక్కసారి ఈ సభ ఉద్దేశం సాక్షిగా స్వాతంత్ర ఉద్యమంలాగా ఉవ్వెత్తున మరొకసారి జాతిలో స్వదేశీ ఉద్యమాన్ని రేకెత్తించేలాగా, ప్రపంచంలో ఉన్న 200 దేశాలకు తెలిసేలాగా అందరం గట్టిగా భారత్ మాతాకి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు సభా ప్రాంగణానికి ఆల్రెడీ విచ్చేశారు. వారు సభా ప్రాంగణం మొత్తం తిరిగి స్టాల్స్ అన్ని చూసుకుంటూ వేదిక మీదకి వస్తారు. దయచేసి అందరం ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుని ఈ సభను మరింత వన్నె తీసుకొచ్చేలా చేద్దామని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఉపాధ్యాయ భారతీయ జనసంఘ్ సంబంధించిన ఫస్ట్ జనరల్ సెక్రటరీ సార్.
అవును.
ఆయన ఆధ్వర్యంలో దీన్ని ఇంకా మరింతగా తీసుకెళ్లారు. మహాత్మా గాంధీ గారు సర్వోదయ అని చెప్తే ఈయన అంత్యోదయ అని చెప్పి అంతిమ వ్యక్తికి వెళ్ళాలని చెప్పి మా యొక్క సిద్ధాంతం అంటే ఏకాత్మ మానవతావాదం.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా 68లో మరణించారు.
ఉమ్, ఉమ్,
తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు మళ్ళీ ప్రధానమంత్రి అయిన తర్వాత పోఖ్రన్ అలాగే మన యొక్క శాటిలైట్స్ పంపించడం ద్వారా ఆత్మనిర్భరత స్టార్ట్ చేశారు. స్వయం సమృద్ధిని India having own self reliant ఇండియాగా ప్రారంభించారు.
ఉమ్.
మోడీ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ చేసింది ఇంటర్నేషనల్ యోగా డే. మీరు అద్భుతంగా యోగాంధ్రగా మార్చడం జరిగింది.
బాగా బాగా.
ఆ విధంగా భారతదేశాన్ని పరిచయం చేయడం, మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమం చేయడం, అలాగే COVID-19 victory, Covishield ఒకసారి తర్వాత, అలాగే ఈ రెండు భారత్ బయోటెక్, ఈ రెండు కూడా మన స్వదేశీలో తయారవడం.
ఉమ్. Covaxin, Covid,
And Chandrayaan is also the greatest achievement. తర్వాత బ్రహ్మోస్ యొక్క విజయం, అలాగే ఆపరేషన్ సింధూర్లో కూడా మన స్వదేశీ టెక్నాలజీ వస్తుంది.
BrahMos, Sindoor.
ప్రజెంట్ ఎందుకు మళ్ళీ స్వదేశీ కావాలి అంటే వీళ్ళిద్దరి కారణంగా.
Um,
సో ఈ 3.0లో there lot of tariff war, so కనుక మళ్ళీ ప్రారంభించాలి అని చెప్పి మొన్న ఆయన August 15th first day spoke about స్వదేశీ ఉద్యమం.
um, um.
ఇప్పుడు మాకు పెద్ద అభియాన్ కింద ఇచ్చారు 30 రోజుల పాటు.
Yeah yeah.
So ఇది ఆయనకి ఇప్పుడు ఉండే ప్రపంచ సంబంధాల కారణంగా పుతిన్తో మనం చేసే ఇష్యూస్, సో ఇజ్రాయెల్ నెతన్యాహుతో మనం కలిసి ముందుకెళ్తూ వాళ్ళ టెక్నాలజీ మనం తీసుకోవటం, అలాగే మరొకసారి బిమ్స్టెక్ కానీ రిక్ కానీ రష్యా, ఇండియా, చైనా యొక్క కొలాబరేషన్తో ముందుకెళ్ళాలని చెప్పి, అలాగే G20ని మనం one earth one family one future అని చెప్పి లీడర్షిప్ని తీసుకురావటం, ఇవన్నీ కూడా భారతదేశం తిరిగి మన యొక్క అన్ని రూట్స్ని ఆలోచన చేయాలని.
Um, um, um,
అండ్ దీనికి అన్నిటికీ కారణం అంటే వీళ్ళందరూ కూడా ఈ యొక్క స్వదేశీ ఉద్యమంలో పాల్గొన్నవాళ్ళు సార్. మొత్తం ఆజాదీకి అమృత్ మహోత్సవ సందర్భంగా 75 మంది లీడర్స్ ఎవరైతే స్వదేశీ ఉద్యమంలో ముందున్నారు సార్.
um.
ఇది కిందంతా మనవాళ్ళు సార్. పింగళి Venkaiah దగ్గర నుంచి చాకలి ఐలమ్మ, NG Ranga గారు, Vavilala Gopalakrishna గారు మన దగ్గర సర్వోదయకి లీడర్ సార్.
Chakali Ailamma, Pingala Venkaiah, N Rangarao, Anjaiah,
ఆయనే దాన్ని ముందుకు తీసుకెళ్లారు.
Narayanarao Pawar, Dasari Krishnamachari, KV Rangareddy.
Pakalapati గురువు గారు నర్సీపట్నం ఆ ప్రాంతం సార్. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మీకు తెలుసు, మాలపల్లి అనే పుస్తకం రాయడంతో పాటు ఈ దేశంలో రెండు కనకమ్మ గారు కానీ,
Um. Mutnuri Krishnarao, Mutnuri Krishnarao.
Golwalkar కానీ మా ఆర్ఎస్ఎస్ యొక్క రెండో సంఘచాలక్ గారు,
Um,
పండిత్ దీన్ దయాళ్జీ మా భారతీయ జనసంఘ్ ప్రారంభకులు.
um.
వీళ్ళంతా సార్ అరవింద ఘోష్ గారు కానీ వీళ్ళంతా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళని చెప్పారు.
నమస్కారం.
జేసీ కుమారప్ప అనేది అత్యంత సన్నిహితుడు మహాత్మా గాంధీ గారికి. ఆయన తర్వాత సర్వోదయం తీసుకున్నారు.
ఉమ్,
వినోబా భావే భూదాన్ ఉద్యమం తీసుకెళ్లారు. సో వీళ్ళంతా కూడా స్వదేశీ ఉద్యమాన్ని స్వతంత్రానికి కారణమైన 75 మంది. వీళ్ళని మనం మర్చిపోయామని చెప్పి గుర్తు చేసుకునే కార్యక్రమం చేశారు.
ఉమ్.
ఇవాళ మాకేమైందంటే సార్, మహాత్మా గాంధీ గారి జయంతి, స్వదేశీ, అలాగే అమ్మవారి యొక్క జయంతి, అమ్మవారి యొక్క దసరా యొక్క నవరాత్రులు అన్నీ కలిసి వచ్చాయి సార్.
Dasara అన్ని కలిసి వచ్చాయి.
ఒకసారి జస్ట్ ఒకసారి
గ్రేట్ ఈవెంట్. పర్లా.
చిన్న
ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా ఊశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయదనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సింధున్న నావాదురితాతివర్షి అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితకం సహమానముగ్రమగ్నికం హువేమ పరమాత్ సధస్థాత్ సనః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీట్యోధ్వరేషు సనాచ్చ హోతానువ్యశ్చ సత్సి స్వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తంతవేంద్ర విష్ణోరునుసంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీన్ లోక ఇహ మాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం.
దానికి ఇది ఈ వృక్షానికి సార్. ఇవాళ సమీ వృక్ష పూజ చేయాలి
అర్జునస్య ధనుర్ధారే రామస్య ప్రియదర్శిని.
ఓ, ఈ తెలంగాణలో చాలా
శమీ దేవతాభ్యో నమః.
తెలంగాణ సార్.
చాలా బాగా చేస్తారు వాళ్ళు.
సార్ బాగా చేస్తారు సార్. ఇవాళ సమీ వృక్షం సంబంధించిన ఆకులు, దీన్ని బంగారం అంటారు సార్, తెల్ల బంగారం అంటారు, మీకు తెలిసైతే.
అవే తెల్ల బంగారం. ఆ బంగారం తీసుకో కాదు తెలంగాణ
సో మీకు ఇవ్వాలి ఎందుకంటే ఇది అందరి శత్రువులు నాశనం కావాలని చెప్పి అండ్ మన రాష్ట్రానికి మంచి జరగాలని చెప్పి మీకు కూడా ఇది తీసుకో, మీకు ఎలా తెలిసి ఉంటుంది.
కాదు
You're from Hyderabad, this is బంగారం టుడే.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
కొల్లు రవీంద్ర గారు కూడా ఇస్తాను, ఆయన కూడా శత్రువులు అందరూ నాశనం అవ్వాలి. ఇది జోబులో పెట్టుకోవాలి సార్, జోబులో పెట్టుకోవాలి సార్.
పెట్టుకున్నా, నాకు అలవాటే కదా.
పెట్టుకున్నా మీకు అలవాటు కదా సార్.
ఇంకా 30 ఏళ్ళు అక్కడే ఉన్నా కదా.
సార్ 30 ఏళ్ళు కదా.
ఇప్పుడు ఈరోజైతే అందరిదే పని.
సో ఇవాళ అంటే సార్ మన స్వదేశీ దాంట్లో కూడా జమ్మి చెట్టు యొక్క ఇంపార్టెన్స్, మన చెట్లకి ఇంపార్టెన్స్ అన్ని ప్రతి పండగ పాలపెట్ట అర్జునుడు దీంట్లో దాచారు.
తెలంగాణ నాట్ ఓన్లీ జమ్మి చెట్టు, అర్జునుడు కూడా ఇది ఇక్కడే కదా పెట్టింది, దాచిపెట్టింది, ఆయుధాలు దాచిపెట్టింది ఇక్కడే కదా.
అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియనందన అని చెప్పి దీని పేరండి.
అంటే అన్నీ
సో ఈ tree has a lot of
yeah importance, sanctity.
sir.